Hallelujah, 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 hallelujah.
Mark సువార్త ఒకటి పన్నెండు.
వెంటనే
నేనేమన నేనేమనకపోయినా మీరు చదవచ్చు.
వెంటనే వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి తీసుకు తీసుకు త్రోసుకొని పోయెను.
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి త్రోసికొని పోయెను.
That's it, చాలు. అంత కూల్గా, ప్రశాంతంగా, హాయిగా చదవండి చాలు. దేవుడు మనందరితో తన వాక్యంలో నుంచి మాట్లాడునుగాక. ప్రియులారా, నా వైపు చూస్తూ ఈ మాట వినమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఆత్మతో నింపబడ్డ వారి జీవితంలో కనపడే ఏడు ప్రాముఖ్య లక్షణాలు, స్వభావాలు దైవజనుల ద్వారా దేవుడు తేటగా మనతో మాట్లాడారు. ఆత్మతో నింపబడిన వారి జీవితాలు ఎలా ఉంటాయి అనేది ప్రభు మనకు చూపించిన ఒక అంశం. దేవుని ఆత్మ నాకు జ్ఞాపకం చేస్తున్న వచనం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు నన్ను ఏం పెంచొద్దు ఇంకా, ఎందుకు? నిజం చెప్పాలంటే ఈ సభకి నా స్వరమే సరిపోతుంది, అయినా మీ ప్రేమ. దేవుని ఆత్మ యేసును అరణ్యములోనికి త్రోసుకుని పోయెను. ఇప్పుడు మీలో ఎవరైనా ఈ మాట చెప్పగలుగుతారా? యేసు ప్రభుకు అసలు ఇష్టం లేదు, ఆయనకంత శ్రద్ధ ఉండేది కాదు, ప్రార్థనా జీవితం అంటే అంత పిచ్చేమీ లేదు, ఏదో కొంచెం అద్భుతాలు చేస్తూ ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఒక హడావుడిగా బతికేద్దాం అనుకున్నాడు, అలాంటిదేమొద్దో పద అని దేవుని ఆత్మ బలవంతంగా త్రోసుకుపోయాడు అని అనగలమా? దేవుని ఆత్మ యేసును అరణ్యంలోనికి త్రోసుకుని పోయెను అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి అయిష్టత, సిద్ధపాటు లేని పరిస్థితి అని కాదు దాని అర్థం. వారి ప్రమేయం లేకుండానే, వారు ప్రత్యేకంగా దానికోసం కసరత్తులు చెయ్యక్కర లేకుండానే దేవుని ఆత్మ అన్నీ తానై ఆయనను దేవు అరణ్యంలోనికి తీసుకెళ్ళిపోయాడు అని. ఇక్కడ కొన్ని సందర్భాలు నేను మీ దృష్టికి తేవాలి. ఆ సందర్భం ఏమిటి? ప్రజలందరి ముందులో యేసయ్య బాహాటంగా తండ్రి చిత్తానికి విధేయత చూపించారా? నన్ను గమనిస్తున్నారు మీరు? యేసుక్రీస్తు వారి బ్యాప్టిజం తీసుకోవటానికి యొర్దాను ఒడ్డుకు వచ్చినప్పుడు బ్యాప్టిజం ఇచ్చే యోహాను మాట్లాడిన మాటలు గుర్తున్నాయా? ఆయన చూస్తే ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నారు. ఇంకేమన్నారు? ఆయన చెప్పులు విప్పడానికి కూడా నాకు అర్హత లేదా. యేసు బ్యాప్టిజంకి వస్తే ఏమన్నారు? నీ చేత నేను బాప్తిస్మాన్ని పొందవలసిన వాడినై ఉండగా మీకు ఇవ్వడం ఏంటి ప్రభు అని కంగారు పడ్డారు. నేను మీకు నీళ్ళల్లో బాప్తిసం ఇస్తున్నాను కానీ ఆయన మీకు పరిశుద్ధాత్మలను అగ్నితోనూ బాప్తిసం ఇస్తానని చెప్పాడు. అంటే ఒక విధంగా చూస్తే ప్రజలందరి ఫోకస్ ఎవరి మీద అంటే జాన్ the Baptist మీద ఉంది. ఈయన గొప్ప దైవజనుడు, ప్రవక్త. అతని వద్దకు వచ్చిన యెహోవా వాక్యాన్ని బట్టి పట్టణాలు పట్టణాలు ఖాళీ అయిపోయినాయి. అరణ్యములున్న యోహాను వద్దకు యెహోవా వాక్యము వచ్చెను. ఫలితం ఏమిటి? ఊర్లు ఊర్లు ఖాళీ అయి అరణ్యంలో యోహాను దగ్గర జనం తండోపతండాలుగా వస్తున్నారు. దేవుని వాక్యానికి శక్తి ఉంది, దేవుని వాక్యానికి ప్రభావం ఉంది. అతని వాక్యం కోసమే జనం వస్తున్నారు. వాళ్ళందరి మనస్సు యోహాను మీద ఉంది. కానీ యేసు ఎంట్రీ ఇవ్వగానే యోహాను, నన్ను క్షమించండి, ఈ తరం అయితే ఏమని చెప్తుంది తెలుసా? ఇలాంటి దేవుని గొర్రె పిల్లకు కూడా నేనేం బాప్తిసం ఇవ్వబోతున్నాను, అది మన రేంజ్ అంటే అని దాన్ని కూడా క్యాష్ చేసుకుని ఒక పాపిష్టి ప్రయత్నమే తగలబడుతుంది. కానీ యోహాను ఏమన్నాడండి? ఆయన చెప్పులు విప్పడానికి కూడా నాకు అర్హత లేదు. మనం పట్టుకోవలసిన పాయింట్ అంటే ప్రజలందరి ముందు, జన సమూహాల ముందు యేసును ఆకాశానికి ఎత్తుగా హెచ్చిస్తూ ఉన్నాడు. ఆయన హెచ్చాలంటాడు, నేను తగ్గాలంటాడు, చెప్పులు ముట్టుకునే అర్హత లేదంటాడు. నేనేదో నీళ్ళలో ఇస్తున్నాను కానీ అయితే పరిశుద్ధాత్మలో అగ్నితో బాప్తిసం ఇస్తాడంటాడు. ఇంతగా యేసును ఘనపరుస్తూ ఉంటే అదే ప్రజలందరి ముందు పోనీ యేసు ప్రభు అయినా అర్థమైందా? ఇప్పుడు నేనంటే వడ్లవాణి కుమారుని అనుకొనుచున్నారా? కేవలం యోసేపు కుమారునిగా తీసుకున్నారా నన్ను? ఇప్పటికైనా అర్థమైందా నేనంటే ఏంటో అనకుండా చాలా కూల్గా, అయ్యా మీరు నేను కలిసి నీతి యావత్తులకు నెరవేర్చాలయ్యా, ఇది మన బాధ్యత. మీకు అప్పగించింది మీరు చేయండి, నాకు అప్పగించింది చేస్తాను చాలా కూల్గా అప్పగించుకుంటా ఉంటే ప్రజలందరి ముందు బ్యాప్టిజాన్ని గురించి అపోస్తలులు రెండు ముప్పై ఎనిమిదిలో ప్రామాణికంగా మనం తీసుకునే వాక్యం ఏం చెప్తుంది? మీరు పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో. The very purpose of the baptism ఏంటిది? పాప క్షమాపణ నిమిత్తం. ఇప్పుడు యేసు ప్రభు వారికి పాప క్షమాపణ అవసరం ఉందా? అయినా దేవుని చిత్తానికి బాహాటంగా బహిరంగంగా ప్రజల ముందు విధేయత చూపించాలని ఒక మంచి మనసుతో ఆయన బ్యాప్టిజం తీసుకున్నారు కదా. నేను అడుగుతున్నాను, ఇంత వీర విధేయత కనపరిచిన యేసుక్రీస్తుని, జనులందరి ముందు తండ్రిని ఘనపరిచిన యేసుక్రీస్తుని ఆయన కూడా ఎలా ఘనపరిచారు? అందరూ చూస్తుండే కానీ పరిశుద్ధాత్మను ఆయన మీదకి పంపించారు. చాలా సంతోషం. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందగానే యేసు చేసింది ఏంటి తెలుసా? వెంటనే ఇది మొదలుకొని బాప్తిస్మ యోహాను మౌనంగా ఉండవలెను, నేను మాట్లాడతాను అనలేదే.
ఆయన మీదకి దేవుని పరిశుద్ధాత్మ వస్తే పరిశుద్ధాత్మ చేసిన మొదటి పని ఏంటో తెలుసా? నా నన్ను ఎక్కువసేపు జనాల్లో ఉండదు పదా అని తీసుకెళ్ళి ప్రార్థనలో కూర్చోబెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తే, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితే నీలో కనపడే ఒక అద్భుతమైన మొట్టమొదటి కార్యం, ఆత్మ నడిపింపు కనుక నీకుంటే నువ్వు ప్రజలతో తక్కువగా దేవునితో ఎక్కువగా గడిపే అనుభవం ఖచ్చితంగా ఉంటావు. దైవజనులు భక్త్ సింగ్ గారి పేరు ప్రస్తావించారు కనుక నేను కూడా చాలా దగ్గరగా చాలా ఆసక్తిగా వారిని గమనించి వెంబడించిన ఒక అజ్ఞాత భక్తులను ఒకరిని. వారి గురించి నేను తెలుసుకున్న ఒక టాప్ సీక్రెట్ ఏంటంటే, పద్దెనిమిది గంటలు ప్రార్థనలు ఉండటానికి ఇష్టపడేవారట. సంవత్సరానికి కాదు. ఆయనతో బాగా క్లోజ్గా అసోసియేట్ అయిన వాళ్ళు మా బంధువులు చాలామంది ఉన్నారు హైదరాబాద్ హెబ్రోన్లో. ఇప్పటికైనా హైదరాబాద్ వెళ్తే ఒక పగలు నాకే పరిచయం లేకపోతే కాసేపు అక్కడ కూర్చొని వస్తాను పోయి వారి అనుభవాలు జ్ఞాపకం చేసుకుని, అబ్బా ఏం సేవ చేశారయ్యా. ట్రైన్లో ఫస్ట్ క్లాస్లో టికెట్ చేసిన, సెకండ్ క్లాస్లో టికెట్ చేసిన, ఈరోజు పద్దెనిమిది గంటలు ఇంకా ఐదారు గంటలు మిగిలి ఉంది కాబట్టి నేను అప్పుడే పడుకోకూడదని అందరినీ పడుకోనిచ్చి లైట్లు ఆపితే ఆ పక్కన మోకరించి ప్రార్థన చేసుకునేవారంట. నాకు రిజర్వేషన్ చేశారు కదా మంచిగా పడుకుందాం అనుకోకుండా. ఇందాక అయ్యగారు పరిచయం చేసినట్టు షాద్ నగర్లో, మహబూబ్ నగర్లో, జడ్చర్ల ప్రాంతంలో తాతయ్య పరిచయం చేసిన దినాల్లో ఉదయకాలపు ప్రార్థనకి సాధ్యమంతగా మందిరానికి ప్రజలు రావాలి. పనులన్నీ ముగించుకొని పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోతే, భర్తలు పనులు స్కూల్కి వెళ్తే, భర్తలు డ్యూటీకి వెళ్ళిపోతే పది పదకొండు గంటలకల్లా ఎవరింట్లో వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తూ మూలుగులు కన్నీరుతో శబ్దం వినబడాలి. ఈయన రాత్రులు గురకావాడు దిగినట్టుగా పగలు లాఠీ పట్టుకొని వీధుల్లో తిరిగేవాడట. ఏ ఇంటిలో ప్రార్థనా శబ్దం విన ఏమిటా దరిద్రం. That's not good, that's not good. ఆయన వీధుల్లో తిరిగితే ఏ ఇంట్లో ప్రార్థన వినబడకపోతే ఆయన దగ్గరగే సువార్తమ్మా ప్రార్థన వినబట్టలేదు ఏం చేస్తున్నావు నువ్వు అని వీధుల్లో అరుచుకుంటూ తిరిగేవాడంట. నేనేమన్నానంటే ఆత్మతో నింపబడ్డ జీవితంలో కనపడే మొదటి లక్షణం వాళ్ళు ప్రజలతో తక్కువగా దేవునితో ఎక్కువ గడుపుతారు. అలా గడపడానికి దేవుని ఆత్మ వాళ్ళు ఫోర్స్ చేస్తుంది, దేవుని ఆత్మ వారిని ఒత్తిడి చేస్తుంది, తీసుకెళ్ళిపోద్ది. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన పాట ఏంటంటే ప్రజలందరూ ఇక్కడ పొగుడుతున్నారు, ప్రజలు ఘనపరుస్తున్నారు, అమ్మ బాబోయ్ నువ్వు అది ఇది అంటున్నారు. యోహాన్లు అంటాడే నీ చెప్పులు విప్పటానికి నాకు అర్హత లేదంటాడు, నేను ఆఫ్టర్ ఆల్ నీళ్ళలో ఇస్తున్నాను, మీకు పరిశుద్ధాత్ములు అగ్ని ఈయన బాప్తిస్మం ఇస్తాడంటాడు. ప్రజలందరూ విపరీతంగా ఘనపరుస్తున్న సమయంలో పరిశుద్ధాత్ముడు నాన్న ఇక్కడ నువ్వు ఉండొద్దు, పద వెళ్ళిపోదాం. ఆత్మతో నింపబడ్డ వారి జీవితంలో ఈ ఘనతలు, ఈ పొగడతలు, ఈ ఆడంబరాలు ఇష్టపడరండి. అలాంటి పరిస్థితులకి, అలాంటి వాతావరణానికి దూరం అయిపోవటానికి ఇష్టపడతారు, ఏకాంతంగా వెళ్ళిపోవటానికి ఇష్టపడతారు. అక్కడ